చరణ్ టీవీకి స్వాగతం. ముగిసిన మొదటి విడత గ్రామ పంచాయతీ నామినేషన్ల గడువు. చాలా చోట్ల నామినేషన్ వేయడానికి క్యూ లైన్లో వేచి ఉన్న అభ్యర్థులు. సంగారెడ్డి జిల్లాలో 7 మండలాల్లోని 136 గ్రామ పంచాయతీలకు నామినేషన్ వేసిన 305 మంది, 1246 వార్డులకు నామినేషన్ వేసిన 912 మంది. మెదక్ జిల్లాలో 6 మండలాల్లోని 160 గ్రామ పంచాయతీలకు నామినేషన్ వేసిన 207 మంది, 1402 వార్డులకు నామినేషన్ వేసిన 190 మంది. సిద్దిపేట జిల్లాలో 7 మండలాల్లోని 163 గ్రామ పంచాయతీలకు నామినేషన్ వేసిన 325 మంది అభ్యర్థులు, 1432 వార్డులకు నామినేషన్ వేసిన 520 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు.